ప్రకాశం జిల్లా పొదిలిలో YCP అధ్యక్షుడు జగన్ పర్యటన సందర్భంగా ఆ పార్టీ కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. జగన్ను చూసేందుకు వచ్చిన YCP కార్యకర్తలు పొగాకు వేలం కేంద్రంలో బీభత్సం సృష్టించారు. పొగాకు బేళ్లను ఇష్టం వచ్చినట్లు తొక్కి పడేశారు. ఒకరినొకరు తోసుకుంటూ వెళ్లి మరీ పొగాకు బేళ్లను కాళ్ల కింద వేసి తొక్కారు. ఒక బేలుపై నుంచి మరొక బేలుపైకి దూకుతూ ఫోటోలు తీసుకున్నారు. పొగాకు బేళ్లను ఇలా కాలితో తొక్కటం వల్ల నాణ్యత దెబ్బతింటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.